హరీష్ రావు గారు ఎన్నిసార్లు చదివినా నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా డిలేకి తేడా ఉంది ఒకవేళ ఇంగ్లీష్ వీరికి రాకపోతే వెనకాల ఇంగ్లీష్ చానొచ్చు అన్నట్టు ఆయన ఉన్నాడు ఆయన ఆర్ ఆల్సో అవేర్ ఆఫ్ ద ఫ్యాక్ట్ దట్ బోత్ ద స్టేట్స్ ఇన్ ప్రిన్సిపల్ టు హ్యాండ్ ఓవర్ ద కంట్రోల్ ఆఫ్ కామన్ ప్రాజెక్ట్స్ ఐ శ్రీశైలం అండ్ అంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఇన్ టర్మ్స్ ఆఫ్ గెజిట్ నోటిఫికేషన్ డేటెడ్ ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ వన్ ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ వన్ లో ఏవేవి ఎట్లా యాండ్ ఓవర్ చేయాలనో కంప్లీట్ గా గెజిట్ నోటిఫై చేసింది అధ్యక్ష ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ వన్ తర్వాత ఏమన్నారు వారు బట్ ఫర్ వాంట ఆఫ్ ఫైనలైజేషన్ ఆఫ్ ఆపరేషనల్ ప్రోటోకాల్ ఆఫ్ బోత్ డ్యామ్స్ హ్యాండింగ్ ఓవర్ ప్రాసెస్ ఇస్ డిలేడ్ దీని అర్థము మేము కొన్ని కార్యక్రమాల వల్ల దీన్ని అప్పచెప్పడానికి కొంత ఆలస్యమే అయింది తప్ప मेम दी एक् व्यतिरेस्ट